హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానంలో నల్లబోయిన నాగరాజు సహకారంతో మూడు వందల మంది భక్తులకు అన్నదానం. ఏలూరు జిల్లా పెదపాడు మండలం అప్పనవీడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో మూడు వందల మంది భక్తులకు అన్నప్రసాద వితరణకు సహకరించినటువంటి దాత హనుమాన్ జంక్షన్ కు చెందిన నల్లబోయిన నాగరాజు, రజని దంపతులు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో తారకేశ్వరరావు, ఆలయ సిబ్బంది, అర్చకులు, సేవా బృందం తదితరులు పాల్గొన్నారు.
పురుషోత్తమాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, శ్రీమతే మాధవాయ నమః, అచ్యుత అనంత గోవిందాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, జనాయ నమః. మధ్యప్రదేశే భగవతాలయే రామాలయే శ్రీ అభయాంజనేయ స్వామి వారి మండప సన్నిధో శుభజితో హస్తా నక్షత్రాయ మంగళవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యావంగణ విశేష విశిష్టాయాం దశ్యాం శుభ మహాబలాపరాక్రమాయ నమః, కారాగృహముక్తే నమః, శృంఖలామూర్తే హింసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. కృతవర్తే సహస్రైక్షా కర్పూర సకలైశ్వర్ష నీరాజనమసంహారదోష వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే హింసాం వర్ణరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
అవును సార్, మూడు వందలు నిమిషం నా నెంబర్.
అభయాంజనేయాయ నమః. దివ్యమంగళవార వెంకటరమణ గోవింద గోవింద. రామభక్త హనుమానుకి శ్రీ సీతారామచంద్రమూర్తికి అభయాన్.
మరా మళ్ళీ పెడతారా?
అదే అన్నా.
అమ్మా, జరగాలి. పెట్టించుకున్న వాళ్ళు ఎదరికి జరగండి.